Hello viewers, welcome to my channel RJK Rajeshwari Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఉసిరికాయ పులిహోరతో వచ్చేసాను. ఇది ఎంతో హెల్తీ రెసిపీ అన్నమాట. ముందుగా అన్నం వండుకొని పుల్లలు పుల్లలుగా అన్నం వండి పక్కన ఉంచుకోవాలి. తర్వాత వండుకున్న అన్నం అంతా ఒక వెడల్పాటి గిన్నెలో పెట్టి చల్లార్చుకోవాలన్నమాట. ఈ తర్వాత ఇంకో గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి మీడియం ఫ్లేమ్ పైన గోల్డెన్ బ్రౌన్గా వేయించుకోవాలి. మాడిపోకుండా నీట్గా మంచిగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీద వేయించితే మాడిపోతాయి. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా పెట్టి వేయించుకోవాలన్నమాట. తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. అవి చల్లార్చుకోవడానికి పక్కన పెట్టాలి. అవి చల్లారే లోపు ఏం చేయాలంటే ఉసిరికాయలు తీసి ఉసిరికాయలు కడుక్కొని శుభ్రంగా వాటితో మంచిగా తురుముకోవాలన్నమాట. నేను 250 గ్రామ్స్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పెద్ద ఉసిరికాయలు అయితే 5-6 సరిపోతాయి. మీడియం ఉసిరికాయలు అయితే ఒక 7 నుంచి 8 ఉసిరికాయలు పడతాయి. నేను 7 ఉసిరికాయల్ని తురుముకున్నాను అనమాట. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లో మంచిగా రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేలా నీట్గా వేయించుకోవాలి. అవి చిట్లుతూ ఉంటాయి అనమాట. అలా చిట్లితేనే అందులో టేస్ట్ వస్తుంది అనమాట. అవి క్రిస్పీగా కూడా ఉంటాయి కొంచెం. అలా అయ్యేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే ఆయిల్లో జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని మాడకుండా లైట్ బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ ఉసిరికాయలో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో విటమిన్ సి ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా చేస్తుంది. హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇందులో వాడే మిరియాల వల్ల కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ ప్రమోట్ చేస్తుంది బాగా. నువ్వుల్లో మెగ్నీషియం, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ ప్రెషర్ని బ్యాలెన్సింగ్గా ఉంచుతుంది అనమాట. జీడిపప్పు పలుకులన్నీ వేగిపోయాయి అనమాట. ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు గింజలు 2 టేబుల్ స్పూన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తాలింపు గింజలన్నీ చిటపట్లాడిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేయాలన్నమాట. కరివేపాకు వేగిన తర్వాత ఎండుమిర్చి వేయాలన్నమాట. ఎండుమిర్చి కూడా మంచిగా వేగాలన్నమాట. నేను ఇక్కడ బ్యాడిగి మిర్చి వాడాను అనమాట. ఈ రెసిపీలో ఉన్న మ్యాజిక్ అంతా ఈ పోపులోనే ఉంది. పోపు మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈ వేగిన తర్వాత గ్రీన్ చిల్లీస్ మంచిగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటిని ఆయిల్లో మంచిగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు మిర్చి కూడా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ పసుపు వేయాలన్నమాట. మీడియం చాలా లో ఫ్లేమ్కి తీసుకొని రావాలి, లేకపోతే పసుపు మాడిపోతుంది అనమాట. తర్వాత పావు చెంచా ఇంగువ వేసుకోవాలన్నమాట. ఇంగువ పొడి వేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం లైట్గా 1 సెకండ్ ఇంగువ పొడి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సాల్ట్, తగినంత సాల్ట్, సాంబార్ పొడి వేసి కలుపుకోవాలన్నమాట. సాల్ట్ వేసి క్లిప్పింగ్ మిస్ అయిందన్నమాట. సాంబార్ పొడి వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత దాంట్లో స్మెల్ అనేది మంచిగా పడుతుందన్నమాట. ఫ్లేవర్ స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఇందులో నువ్వులు, మిరియాలు కలిపి వేయించుకొని చల్లార్చుకున్న దాన్ని చక్కగా దంచి పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. బరకగానే పొడి చేసి పెట్టుకోవాలి. అది వేసి కలుపుకోవాలి. కలిపి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో ఉసిరికాయ తురుము వేసి కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఎందుకు ఆఫ్ చేయాలి అంటే దాంట్లో ఉన్న ఉసిరికాయ తురుములో ఉన్న పోషక విలువలు ఉడికిపోవటం వల్ల దాంట్లో పోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలన్నమాట. ఉసిరికాయ తురుము వేసి కలిపిన వెంటనే దాంట్లో పొడి పొడిగా వండుకున్న అన్నం వేసి చల్లార్చుకొని ఉన్న అన్నం వేసి కలపాలన్నమాట. అన్నం అంతా మొత్తం కలిసేటట్టు, మొత్తం అదంతా పోపంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకునేటప్పుడు ముందుగా వేయించి పెట్టుకుని ఉన్న పల్లీలు వేసి కూడా కలుపుకోవాలన్నమాట. కలిపి ఒక క్షణం స్టవ్ ఆన్ చేసి 1 మినిట్ అలా కలిపి పక్కన స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఒకవేళ సాల్ట్ సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా తర్వాత వేసి కలుపుకోవచ్చు అనమాట. అయితే నాకు పులుపు సరిపోయింది కానీ సాల్ట్ కొంచెం పడుతుంది, అందుకే వేసి కలిపాను అనమాట. ఉసిరికాయ పులిహోరని ఇలా చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మంచి హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.